గత వైసీపీ ప్రభుత్వ పాలనలో తిరుమల తిరుపతి దేవస్థానంలో భక్తులకు అందించే లడ్డు ప్రసాదంలో అపచారం జరగడంతో నంద్యాల జిల్లా వ్యాప్తంగా సంప్రోక్షణ మరియు నిరసన కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. గత వైసీపీ ప్రభుత్వ పాలనలో రాష్ట్ర వ్యాప్తంగా దేవాదాయ శాఖలో పలు అపచారాలు జరిగినా ఆనాటి వైసీపీ ప్రభుత్వం పట్టించుకోలేదు. అన్య మతస్థులకు పదవులు కేటాయించడంతో పాటు విగ్రహాల ధ్వంసం జరిగిన వైసీపీ ప్రభుత్వంలో పాలకులు, అధికారుల్లో చలనం కనిపించలేదు. ప్రపంచవ్యాప్తంగా కొండంత ఆపదలు తీర్చే ఏడుకొండల స్వామి ఆలయంలో అపచారం జరుగుతున్నా పట్టించుకోలేదనే విమర్శలు ఉన్నాయి. స్వామి భక్తులకు అందించే దైవలడ్డు ప్రసాదంలో అపచారం జరగడంతో దేశవ్యాప్తంగా హిందువుల మనోభావాలు దెబ్బతినడంతో పాటు హిందూ సంస్కృతికి వినాశనం జరిగే విధంగా వ్యవహరించారు. తిరుమల తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో భక్తులు అత్యంత పరమ పవిత్రంగా భావించే లడ్డూ ప్రసాదంలో జంతువులకు సంబంధించి కొవ్వు పదార్థాలు గుర్తించడం హిందువులు జీర్ణించుకోలేకపోతున్నారు. పవిత్రమైన ఆలయంలో అపచారం జరిగిందంటూ దేశవ్యాప్తంగా ఆలయాలలో సంప్రోక్షణ కార్యక్రమాలు, నిరసనలు, ధర్నాలు నిర్వహిస్తున్నారు.
తిరుమల తిరుపతి దేవస్థాన శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయే శ్రీ ప్రసాద ఇతర పదార్థ వినియోగ దుర్వినియోగ నిరహరణార్థం ఆదౌ శుద్ధ్యర్థం వృద్ధ్యర్థం శాంత్యర్థం అస్య శ్రీ లక్ష్మీ సమేత చెన్నకేశవ స్వామి దేవాలయేన ఆలయ శుద్ధ్యర్థం వృద్ధ్యర్థం శాంత్యర్థం అభ్యుదయార్థం చ మహాజనైః సహ సంప్రోక్షణ పుణ్యావాచనం కరిష్యే.
హిందూ సంఘాలు మండిపడుతున్నాయి. మహానంది మండలం బుక్కాపురం గ్రామంలో భక్తులు, టీడీపీ నాయకులు వైష్ణవ ఆలయాలలో సంప్రోక్షణ కార్యక్రమం బుధవారం నిర్వహించారు. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం నందు సంప్రోక్షణ చేయించి అనంతరం ఆలయం చుట్టూ గోవింద నామస్మరణ చేస్తూ ప్రదక్షిణలు చేశారు. అనంతరం గ్రామంలో సంప్రోక్షణ ఆవు పంచకంతో శుద్ధి చేశారు. గ్రామంలోని రామాలయం వద్దకు వెళ్లి రామాలయం నందు సంప్రోక్షణ చేశారు. రామాలయం చుట్టూ శ్రీరామ నామస్మరణ చేస్తూ ప్రదక్షిణలు నిర్వహించారు. శ్రీరామ సమేత సీతా లక్ష్మణ ఆంజనేయ విగ్రహాలకు అభిషేకం నిర్వహించారు.
హరే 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 హరే
కృష్ణ కృష్ణ హరే హరే, హరే రామ హరే రామ రామ రామ.
అనంతరం కాశిరెడ్డి నాయన ఆశ్రమంలో వెలసిన శ్రీ ఆంజనేయ స్వామికి అభిషేకం నిర్వహించారు. ఆలయంలో సంప్రోక్షణ చేశారు. ఆలయ శుద్ధి కార్యక్రమం చేపట్టారు.
ఓం ఆంజనేయ వాతాత్మజమే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ శ్రీరామ రామ రామేతి.
లడ్డు ప్రసాద వినియోగం చే చేయడంలో కానీ పంచడంలో కానీ కూడా దాంట్లో జంతు కళేబరాలు చేసినటువంటి నెయ్యి వాడడం వలన అపవిత్రమై మనం ఎంతో పవిత్రంగా భావించినటువంటి దేశం ప్రపంచం మొత్తం కూడా తిరుపతి ప్రసాదం అంటే కూడా ఎంతో గొప్పగా ప్రసాదం తీసుకునే దాన్ని ఈ విధంగా కలంకితం చేసి మనం చాలా ఇబ్బంది కలిగేశారు మనల్ని. కాబట్టి అటువంటి కార్యక్రమం సంబంధంగానే మనకు మన గ్రామంలో సంప్రోక్ష కార్యక్రమం ఏర్పాటు చేసుకొని దేవ దేవాలయంలో కూడా ఈ జలాన్ని అన్ని అన్ని దేవాలయాలకు పంపి చల్లడం జరిగింది. అదేవిధంగా ఈ విధటువంటి కార్యక్రమాలు మరీ మరీ జరగకుండా ఉండడం కోసము ప్రతి దేవాలయంలో కూడా మన హిందువులే ఉండాలి, అన్ని మతస్థులు ఎవరు లేకుండా విధంగా కూడా చర్య తీసుకోవాలని చెప్పి కోరడమైనది.
ఆళ్లగడ్డ జనసేన సమన్వయకర్త మైలేరి మల్లయ్య ఆధ్వర్యంలో పట్టణంలోని పడకండ్లలో వెలసిన శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో నిరసన తెలిపారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చేపట్టిన దీక్షకు మద్దతుగా ఆలయంలో దీక్ష చేపట్టారు. ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా ఆనాటి వైసీపీ ప్రభుత్వం వ్యవహరించినట్లు విమర్శించారు. పలువురు జనసేన పార్టీ నాయకులు పాల్గొన్నారు.
తిరుమల పవిత్రతను, తిరుమల పవిత్రతను గోవిందా గోవిందా.
రాష్ట్ర వ్యాప్తంగా రెండు వందల తొంభై దేవాలయం మీద దాడులు ధ్వంసం చేశారు మీ గత ప్రభుత్వంలో. మంత్రులు మాట్లాడతారు, శాసనసభ్యులు మాట్లాడతారు, వైఎస్ఆర్సీపీ నాయకులు గతంలో శ్రీరాముడి తల విరిగితే తలే కదా, తల తీసుకొచ్చి ఇంకొక విగ్రహం పెడతామంటారు. ఇంకొక శాసనసభ్యుడు మాట్లాడతాడు, ఆంజనేయ స్వామి చేయి ఇరిగితే చేయి చేయే కదా, మళ్ళీ అతికిస్తాం, ఇంకొక బొమ్మ తీసుకొస్తా అంటారు. మీరు చేస్తుంది ప్రజలతో మీరు చెలగాటం ఆడితే ప్రజలు క్షమించే మీకు రెండు వేల ఇరవై నాలుగులో మీకు తీర్పిచ్చారు. ప్రజలు ప్రతి ఒక్క హిందూ పౌరుడు ఆరాధ్యంగా జీవించే హిందూ దేవుల జోలికి మీరు వేరు. దయచేసి మీ పతనం మొదలైంది అని తెలియజేస్తున్నాను.
హాయ్ అండి, సబ్స్క్రైబ్ టు Nandyal Communication.